ఓం నమో నారాయణాయ. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలు రోజుకొకటి చదువుకుందాం, నేర్చుకుందాం. ఏడవ రోజు ఏడవ పాసురం. కీసు కీసెన్రంగుం ఆనైచ్చాత్తం కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేయి పెణ్ణే! కాసుం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు వాస నరుంగుజులాయ్చియార్ మత్తినాల్ ఓసైపడుత్త తైరరవం కేట్టిలయో నాయిగప్పెణ్ణిప్పిల్లాయ్! నారాయణమూర్తి కేశవనై పాడువం నీకేట్టే కిడత్తియో తేశముడయ్యాయ్ తిరవ్ ఏలోరెంబావాయ్. భావం: సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడుగా అవతరించాడు. రాక్షసులను చంపి మన కష్టములు తీర్చిన ఆ దేవదేవుడికి కృతజ్ఞులమై గానం చేస్తున్నాము. ఇంకా పడుకున్నావా నీవు, లెమ్ము అని ఓ గోపకన్యను ఆండాల్ తల్లి నిద్రలేపుతున్నది. ఆండాల్ తిరువడగలే శరణం.